అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి జూలై ఏడో తేదీన సోమవారం నాడు వీరి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయని తెలుసుకుందామండి. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి రేపటి రోజున వీరి జీవితంలో ఏం జరగబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. మరి వీరి గుణగణాలు, మనస్తత్వం, అలాగే రేపటి రోజున మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న పరిహారాలు, అలాగే రేపటి రోజున ఏం చేయాలి ఏం చేయకూడదు అనేవి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా అయితే క్షుణ్ణంగా తెలుసుకుందామండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీరికి ఏ విధమైనటువంటి రేపటి రోజున చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న పరిహారాలు ఇవన్నీ కూడా తెలుసుకొని రేపటి రోజున మీరు పాటించి మీ జీవితంలో మీరు దేని గురించి అయితే బాధపడుతున్నారో, ఏదైతే పొందడం లేదని చెప్పి, ఏదైతే దక్కడం లేదని చెప్పి మీకు అనిపిస్తుందో అవన్నీ కూడా చక్కగా మీరైతే పొందవచ్చు. మరి ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళితే ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అనుకూలమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకు అనుకూలమైనటువంటి రోజు, అలాగే ఏ విధమైనటువంటి రేపటి రోజున మీకు సమాజంలో మీకు రాబోతున్నటువంటి మంచి ఉన్నతమైనటువంటి గౌరవం కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అసలు రేపటి రోజున జరగబోయేది కనుక మీరు తెలుసుకున్నట్లయితే చాలా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి జరిగింది ఒకటైతే రేపటి రోజున మీకు ఏదో సాధించినటువంటి ఫీలింగ్ అనేది మీ మనసుకు అనిపిస్తుంది. ఒక పని అయితే అంటే ఏదో ఒక పని అయితే పూర్తి చేస్తామనేటటువంటి భావన ఏర్పడుతుంది. ఆలోచించుకోవాల్సినటువంటి పని లేదు. ఇలా ప్రతి ఒక్కటి కూడా రేపటి రోజున ఒక వ్యక్తి ద్వారా ఒక సపోర్టింగ్, ఒక ధైర్యం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మిమ్మల్ని అందరూ కూడా ఇష్టపడే విధంగా మీ ప్రవర్తన, మీ యొక్క రూపం, తెలివి, మాట, ఇలా ఏదైనా కావచ్చండి, మీ పొగరు, ఇలా ప్రతిదీ కూడా ఎదుటి వ్యక్తులను ఆకర్షించేలా ఉంటాయి మీ మా మాటలు. అలాగే మిమ్మల్ని ఎంతగానో ప్రేమించే విధంగా మీ ప్రవర్తన ఉంటుంది. అయితే రేపటి రోజున వచ్చేటప్పటికి మీరు చాలా బిజీగా ఉంటారు. మీ మీ పనుల్లో విశ్రాంతి కూడా తీసుకుంటారు. సంతోషంగా కుటుంబంతోనూ గడుపుతారు. అయితే రేపటి రోజున ఆసక్తికరమైనటువంటి విషయాలు జరుగుతాయి. ఎవరినైనా కానీ కొత్తగా వ్యక్తిని ఒక వ్యక్తిని కలవడం కానివ్వండి, లేదంటే ఎవరైతే మీ నుండి దూరమైనటువంటి బంధం తిరిగి మరలా మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మరలా మీ జీవితంలోకి రావడం కానివ్వండి, ఇటువంటివి జరుగుతాయి. అయితే రేపటి రోజున ఎవరితో కూడా గొడవలు కానివ్వండి, ఇలాంటివి ఏదైనా జరుగుతాయా అంటే ఖచ్చితంగా కొంతమంది వ్యక్తులతో లేనిపోని వాగ్వాదం చోటు చేసుకునే విధంగా రేపటి రోజున మీ జీవితం ఉంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ జీవితంలో కొన్ని, మీ పనుల్లో కొన్ని మార్పు చేర్పులు కూడా జరుగుతాయి. అయితే దీనికి తగిన విధంగా కూడా ఒక చిన్న పరిహారం అనేది చేసుకుంటే చాలా చక్కగా రేపటి రోజున మీపై ఏదైనా జాతక దోషాలు కానీ నరదృష్టి నరఘోష ఉంటే ఇవి కూడా తొలగిపోతాయి. మరి రేపటి రోజు మీ పనుల్లో ఎంత బిజీగా మీరు ఉన్నప్పటికీ కూడా మీరు మీ మీ పనులు సకాలంగా పూర్తి చేస్తారు. అసలు ఖాళీగా ఉండడం అనేది మీకు ఇష్టం ఉండదు. అలా ఖాళీగా ఉన్న వాళ్ళను కూడా పెద్దగా ఇష్టపడరు. ఎవరన్నా ఖాళీగా పని పాట లేకుండా కూర్చుంటే ఎవరినైనా కానీ ఈ పని చేసుకోవచ్చు కదా, ఎందుకు సమయాన్ని వృధా చేస్తారని చెప్పి ఒక సలహా కూడా ఇవ్వడానికి మీరు ఏమాత్రం ఆలోచించరనమాట. జీవితంలో ఒక స్థాయికి రావాలని చెప్పేసి మంచి సంకల్పంతో ఉంటారు. కాబట్టి ఎదుటివారు కూడా మిమ్మల్ని ఆదర్శప్రాయంగా తీసుకునే వ్యక్తులుగా మీరు నిలబడతారు. సమాజంలో ఎంతో ఉన్నతమైనటువంటి గౌరవం మీ సొంతం. అలాగే ఒకరి దగ్గరకు వెళ్ళి మీకు అడుక్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా ఎప్పుడూ రాదు అని చెప్పి మీరు అనుకుంటారు. అనుకున్న విధంగానే మీ పనితీరు కూడా, మీ యొక్క ఆలోచన విధానం కూడా అలాగే ఉంటుంది. కష్టంలోనే సుఖం ఉంటుందని చెప్పి పరిపూర్ణంగా నమ్మేటటువంటి వ్యక్తులు ఈ రాశివారు. అలాగే మీరు ఎప్పుడూ కూడా చేసేదానికన్నా కూడా ఇంకా ఇంకా కొంచెం ఎక్కువ కష్టపడాలి. అలాగే దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కదిద్దుకోవాలి. ఒంట్లో వయసు, ఓపిక, తెలివ తెలివి ఉన్నప్పుడే మనం జీవితంలో ఒక స్థాయికి వచ్చి సెటిల్ అయిపోవాలి. ఇక ఎవరి మీద కూడా ఎప్పుడూ కూడా డిపెండ్ అవ్వకూడదు. భవిష్యత్తులో కానీ మన కుటుంబానికి కానీ మనకంటూ ఏ విధమైనటువంటి బాధలు, సమస్యలు రాకూడదని చెప్పేసి బాగా గట్టిగా కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టం ఏంటంటే కూడా చాలా ఇష్టంగా ఎంతో ఇంట్రెస్ట్ పెట్టి మరీ చేస్తారు. కాబట్టి వీరికి కలుసుబాటు కూడా బాగా ఉంటుందండి. కొన్ని సమస్యలు అలాగే బాధలు అందరికీ ఉండేవే, కాదనడం లేదు. కానీ ఏంటంటే వీరి కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఇస్తాడు. అసలు ఈ రాశివారంటేనే మామూలుగా కష్టజీవులు, అలాగే అదృష్టవంతులు. అలాగే వీరిపై లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఎప్పుడూ పుష్కలంగా ఉంటుంది. కష్టాన్ని చూసి లక్ష్మీదేవి కూడా కరుణిస్తుందన్నమాట. కాబట్టి మీరు పూజలు కూడా ప్రతిరోజు చేస్తూ ఉంటారు. ఆధ్యాత్మిక పరంగా కూడా మంచి భావనలు మీలో ఉన్నాయి. వ్యాపారం పని మీద కావచ్చు, ఉద్యోగం పని మీద కానీ వెళ్ళేటప్పుడు మీరు చక్కగా దీపారాధన చేసుకొని మరి ఇంట్లో నుండి బయటకు వెళ్ళి వెళ్ళడానికి ఇష్టపడతారు. అలాగే భగవంతుని బాగా నమ్మేటటువంటి వ్యక్తులు, పద్ధతులను, సాంప్రదాయాలను బాగా ఇష్టపడేటటువంటి వ్యక్తులు. ఇలా ఈ రాశివారి యొక్క వ్యక్తిత్వం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఎదుటివారంటే కోపంగా ఉన్నా, లేకపోతే ఎదుటివారి దగ్గర ఏదైనా ఒక మాట చెప్పిందే చెప్పడం కానీ, లేదంటే సమస్యలు బాధలు చెప్పినా కానీ ఇలాంటివి ఏంటంటే వీరికి పెద్దగా నచ్చవు. అలాగే అలాంటి మనుషులతో కానీ లేదంటే మాట్లాడడానికి కానీ ఇష్టపడరు. ఇక వీరు కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ప్రశాంతంగా మాట్లాడేటటువంటి మనుషులు, ప్రశాంతమైనటువంటి మాటలు, ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని బాగా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఇక వీరు మధ్యలో కాస్త మైండ్ రిలాక్స్ కోసం బయట సరదాగా ఉండడం, సరదాగా మాట్లాడుకోవడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఇష్టమైనటువంటి ఆహారాన్ని చాలా ఇష్టంగా తింటూ ఉంటారు. అలాగే ఎదుటివారికి ఏదైనా సహాయం చేసే గుణం కూడా వీరిలో ఎక్కువగా ఉంటుంది. అంటే ఎదుటివారు అసలు ఏది చేయకుండా ఖాళీగా ఉంటే వారికి మాత్రం సహాయం చేయడానికి పెద్దగా ఇష్టపడరండి ఈ రాశివారు. ఎదుటివారు కష్టపడుతున్నారు, లేదంటే వారికి అసలు అతి దీనమైనటువంటి స్థితిలో ఉన్నారనుకుంటేనే ఏదైనా కానీ ఒక సహాయాన్ని, అంటే మనం చేసేటటువంటి సహాయం కూడా ఎదుటి వ్యక్తులకు పరిపూర్ణంగా ఉపయోగపడితే అదొక ఆనందం అని చెప్పి అనుకుంటారనమాట.
ఒక స్నేహితులకు కావచ్చు, తెలిసిన వాళ్ళకి కావచ్చు, లేదంటే ముక్కు మొహం తెలియని వారికి కూడా, నిజంగా నిస్సహాయతలో ఉన్న వారికి కావచ్చు, ఇలా వీరి వంతు ఏదో ఒక సహాయాన్ని అయితే అందివ్వడానికి ముందుకొస్తారు. అలాగే మీకు ఎలా ఉన్నా కూడా పొరపాటున కూడా ధర్మాన్ని కానీ లేదంటే సత్యాన్ని కానీ విడిచిపెట్టుకోరు. ఎందుకంటే మీరు ఏ సమస్య వచ్చినా కష్టం వచ్చినా ధర్మబద్ధంగా జీవించడానికి మాత్రమే ఇష్టపడతారు. కాబట్టి ఈ రాశి వారి యొక్క స్నేహం, అలాగే వీరి ప్రేమ బంధం ఇలా మీకు ఎదుటి వ్యక్తులకు బాగా ఇష్టపడేలాగా ఉంటుంది. ఇక రేపటి రోజున బాగా బిజీగా ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీతో గడుపుతారు. చక్కగా ఒక పండుగ వాతావరణంలాగా మీ కుటుంబంతో సంతోషంగా మరిన్ని శుభవార్తలు వింటారు. అలాగే ఇష్టమైనవి వండించుకొని తినటం, చక్కగా మంచి బట్టలు వేసుకోవడం, ఫ్యామిలీతో మంచి సమయాన్ని స్పెండ్ చేయడం రేపటి రోజున వీలు చూసుకున్నంతలోనే సమయంలోనే మీరు ఇవన్నీ చేస్తారండి. అయితే ఫ్యామిలీకి తగ్గట్టుగా కూడా అనుకూలంగా నడుచుకోవడం, వారికి ఇష్టమైనవన్నీ కూడా తెచ్చిపెట్టడం, వారితో కలిసి మాట్లాడడం, వారిని చూసి సంతోషపడడం, ఇలాగ ఫ్యామిలీతో సంతోషంగా గడిపామని అని చెప్పి చాలా రోజుల తర్వాత మీకు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్యామిలీ ప్రియులుగా కూడా ఈ రాశి వారిని మనం చెప్పుకోవచ్చు. కుటుంబం కోసమే వీరు ఎంత కష్టపడినా కూడానండి, ఎంత ఆలోచించినా ఎంత చేసినా కూడా కుటుంబం బాగుంటే మనం బాగుంటాం అనేటటువంటి మంచి సంకల్పంతో కుటుంబం కోసం ఏదైనా సాధిస్తారు, ఎంత శ్రమైనా చేస్తారు. ఇదంతా కూడా మనం చేస్తుంది దేనికోసం? మన కుటుంబం కోసమే కదా అన్నటువంటి భావన ఉంటుంది వీరిలో. వీరి మనస్తత్వం కూడా చాలా గొప్పది. బయట కూడా వీరి మీద ఎటువంటి అంటే అలా ఇలా చెప్పుకోవడాలు, వీరి మీద విమర్శలు కానీ అలాంటివి ఏమీ పెద్దగా ఉండవు. అలా లేకపోతే ఉంటే పెద్దగా కోపం వస్తుంది ఎక్కువగా, అంతేకాని ఆ కోపానికి కూడా ఒక అర్థం ఉంటుంది. మీరు ఆ కోపాన్ని కొంచెం తగ్గించుకుంటే చాలండి. మిగతాదంతా కూడా మీలో ఎటువంటి అంటే తక్కువ చేసి చూపించేటటువంటి వేలు చూ వేలెత్తి చూపించేటటువంటి పనులైతే మీలో ఎక్కువగా లేవు. ఇక వ్యాపారం, ఉద్యోగం కోసం కావచ్చు, బయట తిరగడం, బిజీగా ఉండడం, డ్రైవింగ్ అనేది తప్పనిసరిగా రేపటి రోజున మీ లైఫ్లో జరుగుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం ప్రశాంతంగా ఆలోచించి డ్రైవింగ్ చేసుకోండి, ఎటువంటి ఆలోచనలకు గురి కాకండి. అలాగే మిగిలినటువంటి వ్యక్తుల్లో మనం చూసుకున్నట్లయితే ఎదుటివారిలో ఒక్కొక్కసారి మనలో అంటే మనం ఏదైనా ఒక మాట చెప్పినా కంగారు, టెన్షన్స్ ఇలాంటివన్నీ కూడా కనిపిస్తుంటాయి. కానీ ఈ రాశి వారిలో ఏంటంటే కంగారు, టెన్షన్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఏదైనా అంటే విపరీతమైనటువంటి భయానికి గురయ్యేటటువంటి సందర్భాన్ని కూడా వీరు చాలా టేక్ it ఈజీగా తీసుకుంటారు. ఏం జరుగుతుందిలే పోనీ, ఏదన్నా జరగని, భగవంతుడే ఉన్నాడు అనుకొని నిశ్చలంగా ఉంటారనమాట. అలాగే అన్నీ ప్రశాంతంగా బ్యాలెన్సింగ్ కలిగినటువంటి వ్యక్తులు. అలాగే రేపటి రోజున మీకు ఏదైనా కానీ అంటే నరదృష్టి కానీ నరఘోష కానీ ఏవైనా సమస్యలు ఉంటే కనుక మీపై ఏదైనా కొంచెం మీకు ప్రతికూలంగా అనిపించిందంటే కనుక మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే రేపటి రోజున సోమవారం కాబట్టి చక్కగా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి అక్కడ బిల్వపత్రాలతో స్వామిని అభిషేకించుకోండి. అది కూడా వీలు కుదరకపోతే కనీసం జలంతోనైనా కానీ స్వామికి అభిషేకం చేసుకోండి. అలాగే మీరు రేపటి రోజున వీలుంటే గోమాతకు మీకు తగినటువంటి పూజ చేసుకోండి. అలాగే మీకు చేతిలో ఉన్నటువంటి ఆహారం ఆకుకూరలు కానీ లేదంటే ఇంకేదైనా గోవు తినేటటువంటి ఆహార పదార్థాలను అందించండి. రిలాక్సేషన్ కోసం ఖాళీ సమయంలో మంచి సంగీతాన్ని వినండి. అలాగే ఒక నూతన ఉత్తేజం అనేది మీలో కలుగుతుంది. మీరు ఆవుకి అంటే గోమాత ఉంటుంది కదా, మనం హిందువులందరం కూడా ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం కాబట్టి రేపటి రోజున గోవుకు పచ్చడి గడ్డిని ఆహారంగా తినిపించడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో రేపటి రోజున మంచి మార్పు అయితే తప్పకుండా వస్తుంది. అలాగే మీకు మీ చేతిలో ఏది ఉంటే అది పెట్టండి, సరిపోతుంది. ఇక ఈ విధంగా రేపటి రోజున చేసి చూడండి. ఒక మంచి ఫోన్ కాల్ ద్వారా మీ బంధాన్ని తిరిగి రేపటి రోజున ప్రత్యేకంగా రేపటి రోజున విశేషించి మీరు పొందబోయేటటువంటి కానుక ఏమిటంటే కోల్పోయినటువంటి బంధాన్ని, దూరమైనటువంటి బంధాన్ని, జీవిత భాగస్వామి కావచ్చు, ప్రేమికుడో ప్రేమికురాలో కావచ్చు, ఇలా ఏదైనా ఒక బంధాన్ని, లేదంటే సోదరి సోదరీమణులో, లేదంటే తల్లిదండ్రులు కావచ్చు, మీ సొంతమవుతారు.